అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ap politics హీటెక్కుతున్నాయి. డిప్యూటీ సీఎం, ఉపరాష్ట్రపతి పదవులపైన జోరుగా చర్చ నడుస్తుంది. టీడీపీలో నెంబర్ టూగా ఉన్న లోకేష్ను ప్రభుత్వంలో కూడా అదే స్థాయిలో చూడాలని టీడీపీ వర్గాలు కోరుకుంటున్నాయి. సీఎం, డిప్యూటీ సీఎం పదవులపైన అధికారికంగా ఎలాంటి హింట్ ఇవ్వనప్పటికీ ఈ పదవులపైన పార్టీ శ్రేణుల్లో భారీగా చర్చ జరుగుతోంది. అయితే ఇలాంటి సమయంలో ఢిల్లీకి బయలుదేరనున్నారు ఏపీ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత pawan kalyan. ఏపీలోనే కాదు, దేశవ్యాప్తంగా రాజకీయాలలో A P deputy C M Pawan Kalyan mania నడుస్తుంది. దీంతో ప్రధాని మోడీ, అమిత్ షా సైతం జనసేనాని వైపు చూస్తున్నారు. గత ఎన్నికలలో ఢిల్లీ గద్దెపై ఎన్డీఏ సర్కార్ మూడవసారి కొలువుదీరడంలో కీ రోల్ పోషించిన pawan kalyan మహారాష్ట్రలోనూ తన సత్తా చాటారు. రాజోలు ఒక్క సీటుతో మొదలైన జనసేన ప్రస్థానం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలని దాటి దేశ రాజకీయాలలోనూ కీలకంగా మారింది. మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగులో పొలిటీషియన్ ఆఫ్ the ఇయర్గా పవన్ నిలిచారని చెప్పాలి. ఏపీ రాజకీయాలతో పాటు దేశ రాజకీయాలలో జరిగిన ఎన్నికలలో చెరగని ముద్ర వేశారు. అంతేకాదు, ఏపీతో పాటు దేశంలో ఢిల్లీ గద్దెపై నరేంద్ర మోడీ సర్కారు మూడవసారి కొలువుదీరడంలో ఈయనే ఉన్నారని చెప్పారు. ఓ రకంగా రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కువ మంది సెర్చ్ చేసిన పొలిటీషియన్గా రికార్డులకెక్కారు. Pawan Kalyan pan India hero కాకుండానే పాన్ ఇండియా పొలిటీషియన్గా నిలిచారు. దేశంలో, ఏపీలో అసలు సిసలు గేమ్ చేంజర్గా నిలిచారు. అంతేకాదు, తిరుమల లడ్డు వ్యవహారంతో జాతీయ స్థాయిలో సనాతన ధర్మ బోర్డు స్థాపించాలని ఎలుగెత్తి చాటడంతో ఈయనకు దేశవ్యాప్తంగా మంచి ఫేమ్ సంపాదించుకున్నారు. మహారాష్ట్ర ఎన్నికలలో పవన్ పవర్ఫుల్ ప్రచారం పనిచేయడంతో హస్తినాలో కూడా ఈ పవర్కి పదును పెట్టాలని ఢిల్లీ పెద్దలు భావిస్తున్నారట. దేశంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పటికీ దేశ రాజధాని ఢిల్లీలో మాత్రం ఒకసారి కూడా అధికారం చేపట్టలేకపోయింది. అయితే ఈసారి ఎలా అయినా ఢిల్లీలో కాషాయ జెండా ఎగరవేయాలని భావిస్తున్నారు. దీనిలో భాగంగా ఓటర్స్ను ఆకర్షించే విధంగా ప్రచారం చేసేవారు ఎవరు అంటే ప్రస్తుతం ప్రధానమంత్రి చూపు A P deputy C M Pawan Kalyan పడింది. నాలుగు నెలల కింద అనేక రాష్ట్రాలలో జరిగిన ఎన్నికలలో పవన్ ప్రచారం చేసిన ప్రతి చోట బీజేపీ విజయకేతనం ఎగరవేసింది. దీంతో హస్తినాలో కూడా pawan kalyan ప్రచారం చేస్తే బీజేపీకి కలిసి వస్తుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారట. ఇందులో భాగంగానే ఢిల్లీలో పవన్ చేత ప్రచారం చేయించేందుకు పార్టీ సిద్ధమవుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఏపీలోనే కాకుండా దేశవ్యాప్తంగా ప్రస్తుతం పవన్ మానియా నడుస్తుందని అంటున్నారు విశ్లేషకులు.
ఇక మరోపక్క మెగాస్టార్ చిరంజీవి కూడా ఢిల్లీ వెళ్లబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇటీవల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో నిర్వహించిన సంక్రాంతి పండుగకు ప్రధాని మోడీ, మెగాస్టార్ చిరంజీవి హాజరయ్యారు. ఈ సందర్భంగా చిరంజీవి రీ ఎంట్రీపై కీలక చర్చ జరిగినట్టుగా సమాచారం. ఆయనను ఉపరాష్ట్రపతి లేదా రాజ్యసభకు పంపాలా అన్న అంశంపైనే చర్చ జరిగినట్టుగా సమాచారం. ఈ విషయం చర్చించేందుకు చిరంజీవిని ఢిల్లీకి పిలిచినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఆయనకు ఉపరాష్ట్రపతి ఇస్తారని కొందరు, రాష్ట్రపతి కోటాలో రాజ్యసభ సభ్యునిగా బాధ్యతలు స్వీకరిస్తారని ఇంకొందరు అంటే, మరికొందరు మాత్రం జనసేన తరపునే చిరు పెద్దల సభలో అడుగు పెడతారని అంటున్నారు. మొత్తంగా అయితే ఆయన రాజ్యసభలో కూర్చోవడం కన్ఫర్మ్ అని ఆయన అభిమానులు ఫిక్స్ అయిపోయారు. మొత్తంగా ఢిల్లీ వేదికగా మెగా మానియా అయితే కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.